వాళ్ళు చెబుతారు మనిషి పొద్దున్న నిద్ర లేవగానే ఎవరిని తలుచుకోవాలి ఎవరికి నమస్కారం చెయ్యాలి అంటే మనం తల్లికనో తండ్రికనో తండ్రి కనో గురువు కనో దేవుడు కనో ఏదో కూడా చెబుతామండి కానీ అంతకంటే గొప్పగా మన సంస్కృతి ఏం చెప్పిందంటే నాయన ఎవరికి నువ్వు నమస్కారం చేయకవద్దు ఎవరి ముఖము చూడొద్దు ఎందుకంటే ఎవరిని ముఖమైనా చూస్తే మనం ఏమంటాం ఆ వేళ మంచి జరిగిందనుకో పర్వాలేదు వాళ్ళకి చెప్పాం కానీ ఏదైనా చెడు జరిగిందనుకో పొద్దున్నే కనిపించింది పనికి మన ముఖం అందుకే జరిగిందంట మనం తక్కువ వాళ్ళం కాదు మనం ఏదైనా ఏదైనా చెడు జరిగితే పొద్దున్న ఎవరు కనబడ్డారో వాళ్ళ మీద పెట్టేస్తామండి నిజానికి ఆలోచించండి ఈ దేశపు ఎవతారో నీకు పొద్దున్న ఎవడో కనబడడానికి నీకు బలు జరగడానికి ఏమైనా సంబంధం ఉందా ఈ శకునాలు బల్లిపాట్లు పిల్లి కోతలు ఇవన్నీ మానేయగలిగితేనే మనం బాగుంటాం ఖచ్చితంగా ఈ గుడి నమ్మకాలు పోగొట్టుకోగలిగితేనే మనం బాగుంటాం మన జీవితాన్ని నిలబెట్టే రెండే రెండు ఒకటి ఆత్మవిశ్వాసం రెండు పరమాత్మ విశ్వాసం ఒకటి ఆత్మవిశ్వాసం రెండు పరమాత్మవిశ్వాసం మన మీద మనకి నమ్మకం ఉండాలి మన పుట్టించిన భగవంతుని మీద నమ్మకం ఉండాలి మనకు ఉండాల్సింది బల్లిపాట్లు పిల్లి కోతలు కాదండి బల్లి పిల్లిన మన జీవితాలను నిర్ణయించేది మాట్లాడడానికి బుద్ధి జ్ఞానం లేదా ఎదురుగా వచ్చిన శకునాన్ని బట్టి నీ పనులు అవుతాయో కాదో ఉంటాయి దానికి మనకి సంబంధం ఏమిటండి అసలు పైగా ఇవాళ రోడ్లు ఎలా ఉన్నాయి పూర్వల్ల పల్లెటూళ్ళు కావు ఖమ్మం బజారైనా సత్తుపల్లి బజారైనా వంద మంది ఇటు వస్తారు వంద మంది అటాడతారు అందులో మంచి శకునాలు ఏవో చెడ్డ శకునాలు ఏవో పెడితే గోమే కొట్టేస్తారు పట్టుకొని నన్ను చెడ్డ శేఖరం అంటావా అని అందులో మంచినీళ్ళ బిందులు వాళ్ళు ఉంటారు కట్టెల మోపులు వాళ్ళు ఉంటారు ఏది మంచో ఏది చెడ్డ ఎలా చెబుతావారండి కట్టెల మోపు కనపడగానే చెడ్డ అంటారు అర్థం మాట ఎందుకంటారో ఆలోచించండి ప్రతి నమ్మకాన్ని ఖండించే ముందు ఎందుకంటారో ఆలోచించాలి కట్టెల మోపు చెడ్డది ఎందుకేందండి శ్మశానంలో శవాన్ని దహించేటప్పుడు కట్టెలు వాడతారు అందుకని కట్టెల మోపు అశుభం అనుకుందాం అంటే మరి వంట ఉండడానికి కూడా కట్టెలు వాడారు కదండి యజ్ఞం చేయడానికి కూడా పూర్వం కట్టెలే వాడారు కదండి మా లెక్కన కట్టెల మోపు శుభమా అశుభమా బుర్రలేని వాదం తప్పితే ఈ శవానికి మాత్రమే వాడలేదే కట్టెల మోపు అవే కట్టెలు వేరే వాడారండి అశుభం ఎలా అవుతుంది కట్టెల మోపు పువ్వులు పువ్వులు కనపడగానే ఎవరైనా పూలదండ పెట్టుకుని కనపడినా పూలదండ కనపడినా శుభం అంట శుభం అంట మీరు ఆలోచించండి బతుకున్నవాడు మెళ్ళలో కంటే శవం మెళ్ళలోనే ఎక్కువ పూలదండలు ఉంటాయి మరి పువ్వులు శుభమా అశుభమా ఎలా చెప్తారండి పువ్వులు శుభమని కట్టెలు అశుభమని పువ్వులైనా కట్టెలైనా శుభము కాదు అశుభము కాదు అంతా మన మనస్సు చేస్తున్న మాయ ఆ మనస్సు మాయ నుంచి బయటపడ్డమే మహత్తరమైన తత్వం మన మనస్సు చేస్తున్నామా ఇది మనకున్న పిచ్చి నమ్మకాలు విదేశీయులకు ఉండవు అలాగని వాళ్ళకి అనుకోకండి వాళ్ళకి వేరే పిచ్చి నమ్మకాలు ఉంటాయి వాళ్ళకి పదమూడో తేదీ పడదు విదేశీయులు ఎవరైనా సరే పదమూడు అంకే ఒప్పుకోరండి థర్టీన్ నెంబర్ పెట్టుకోరండి రైల్లో కూడా వాడికి థర్టీని పెడితే వస్తే పారిపోతాడు అక్కడి నుంచి ఎందుకో తెలుసా వాళ్ళ నమ్మకం ఎలా ఉంటుందో వాళ్ళేం శాస్త్రజ్ఞులేం కాదు అక్కడ పదమూడవ శతాబ్దంలో ఐరోపా ఖండంలో ప్లేగు వ్యాధి వచ్చింది ఆ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు పదమూడు లక్షల మంది చచ్చిపోయారు ఒక్కసారి చిన్నపిల్లల పాపం పదమూడో శతాబ్దంలో వచ్చింది కొన్ని లక్షల మంది చచ్చిపోయారు ఆ దుర్ఘటన వాళ్ళు మర్చిపోలేక వాళ్ళ మనసులకు పట్టేసిన భూజి ఏమిటే పదమూడు అంటే భయం వాళ్ళకి పదమూడు అంటే భయం మనకు కూడా ఒకసారి ఏదైనా ఒకే దుర్ఘటన వారం వారం జరిగింది ఆ వారం అంటే భయం వేసి వస్తుంది మనకు సహజంగా ఈ సెంటిమెంట్ల నుంచే బయటపడాలి అందుకని పదమూడు అంకే భయం వాళ్ళకి ప్లేగు వ్యాధి వచ్చింది లక్షల మంది చచ్చిపోయారు అదిగో ఆ చచ్చిపోయినప్పుడు పిల్లల శవాలు కదా పాప వాళ్ళు ప్లేగు వ్యాధులు వచ్చింది ఎర్రటి పొక్కులు వచ్చేయండి ఆటలు అమ్మంటారు మనకి ఎర్రటి పొక్కులు వచ్చే ఉంటుందంట ఆ పొక్కులు వచ్చితే వాళ్ళు శవాల చుట్టూ తిరుగుతూ పాట పాడారు ఏమిటో తెలుసా రెంగా రెంగారో జస్ రెంగా రెంగారో జస్ ఈ దిక్కుమాల పాట అక్కడదే శవాల చుట్టూ తిరుగుతున్న పాట అది ఇవాళ ఇంగ్లీష్ మీడియంలో చదివించి బంధువులు ఎవరైనా వస్తే ఏదో మంగళహారత గీతంలో పాటించేస్తున్నారు దాన్ని శవాల చుట్టూ తిరుగుతున్న పాట అది ఎందుకంటే గుండ్రంగా రింగుల ఆకారంలో ఉంగరాల ఆకారంలో పొక్కులు వచ్చే వాళ్ళు పోయారు కొన్ని లక్షల మంది లక్షల మంది పోయినటువంటి దుర్ఘటన మనం మర్చిపోలేం కదా మొరలో ఉంటుంది కదా అందుకని పదమూడు అంటే సెంటిమెంట్ పెట్టుకున్నారు వాళ్ళు వాళ్ళు ఏమి శాస్త్రజ్ఞులు కాదు వాళ్ళ పిచ్చి నమ్మకాలు వాళ్ళకున్నాయి అలాగే మనకే ఉంటాయి ఏ జాతి అయినా ప్రపంచంలో విశ్వాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు ఆత్మని అర్థం చేసుకోవాలి లేకుండా సాధ్యంగా అందుకే మన సంస్కృతిలో ఎంత గొప్ప విషయం అంటే లేవగానే మీరెవరి ముఖము చూడక్కల ఆశ్చర్యకరమైన విషయం తెలుసా మన చేతులు మనం చూసుకోవాలి మన అరచేతులు మనం చూసుకోవాలి ఎవరిని చూడక్కల మన అరచేతులు ఏముంది అరచేతుల్లో శీతాకాలం పొప్పర్లు ఉంటాయి వేసవకాలం చెమట ఉంటుంది ఏమి ఉండదు ఇక్కడ చెత్తకాలం ఏమో తెల్లగా పొప్పర్లు వచ్చి ఉంటాయి వేసవకాలం చెవటు ఉంటుంది మరి ఏమిటి అరచేతుల్లో ఉండేది అంటే దానికి ఒక శ్లోకం చెప్పాడు కరాగ్రేవస దయలక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థిత గౌరి ప్రభాతే దర్శనం పొద్దున్నే నీ చెయ్యి నువ్వు చూసుకోవా సరిపోతుంది ఇంకెవరిని ఎక్కల ఎందుకనారు కరాగ్రేవస దయలక్ష్మి ఈ చేతి గోళ్ల చివర లక్ష్మీదేవి ఉంటుందట చేతి మధ్యలో అరచేతి మధ్యలో సరస్వతీదేవి ఉంటుందట ఈ అరచేతి మూలంలో గౌరీదేవి ఉంటుంది ఎక్కడ ఉన్నారండి అంత ఉంది ఎక్కడ ఏం కనపడలే కనపడరండి దాన్నే సింబాలిజం అంటారు హిందూయిజంలో సింబాలిజం ఎక్కువ పురాణాల్లో ఏం చెప్పినా ప్రతీకాత్మకంగా చెబుతారు ఇండైరెక్ట్గా పరోక్షంగా చెబుతారు మనం కాస్త విశ్లేషించుకోవాలి చేతి చివరి గోడు లక్ష్మీదేవి ఉంటుంది అనుకుని మనం అక్కడ పసుపు కొంక రాసేసి కూర్చోకూడదు అక్కడ అప్పుడు ఒక చీర కట్టేసి ఈ పిచ్చి పనులుగా చేయాల్సింది నీ చేతి చివర లక్ష్మిదే ఉంటుందంటే అర్థం ఏంటి లక్ష్మి అంటే సంపద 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 ఎలా వస్తుందండి కష్టపడితే వస్తుంది కష్టపడకుండా ఏ సంపదలు రావండి కష్టపడడం దేంతో కష్టపడతాం శరీరంలో శరీరం అంతా కష్టపడుతుంది కానీ ఏమంటున్నావు ఎవరైనా సంపాదిస్తుంటే వాళ్ళకేంటమ్మా రెండు చేతులు అంటారు చేతులు వాడతారు సంపాదన అంటే చేతులు వాడతారు కష్టపడడం అంటే చేతులు కష్టపడ కష్టపడి కష్టపడి చేతులు అరిగిపోయాయి అంటారు కాళ్ళు అరిగిపోయాయి అన్నారు తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయాయి అంటారు వాగి వాగి నోరు అంటారు కష్టపడి కష్టపడి చేతులు అరిగిపోయాయి అంటారు అంటే కష్టానికి ప్రత్యేకత చేతులు ఆ చేతుల్లో కూడా ఏవి పని చేస్తున్నాయో మీరు గమనించండి ఇప్పుడు నేను ఇంత మాట్లాడుతున్నా చేతులే ఊగుతున్నాయండి కాళ్ళు మెళ్ళలు అన్ని ఓగ్రీ ఊగితే మీరు భయపడిపోతారు ఆయనకి ఏదో అయిందని శరీరం అంతా ఊగితే అలాగా చేతులు ఊగుతాయండి ఇటు ఖచ్చితంగా ఆ చేతుల్లో కూడా అరచేతులే పని చేస్తాయండి చెయ్యి అంతా ఉండదండి ఈ మైకు అటు ఇటు జరపాలంటే అరచెయ్యే మొత్తం ఈ చెయ్యంతా అక్కర్లేదు మంచినీళ్ళు తాగాలంటే రెండు చేతులు అరచేతులు చాలు నాకు ఈ చెయ్యి అంతా ఊరికే ఉంటుంది అంతే బలం అందుకే పట్టుకోవడం దీంతోనే ఇలా పట్టుకుంటాం మనం పైగా ఈ మొత్తం తీసాం చూడండి ఈ వేలు గో వేళ్లతో తీసాం ఈ చెయ్యంతా అక్కలేదు దానికి వేలతో తీసాం అంచత కష్టపడితే సంపదలు వస్తాయి చేతి చివర గోళ్ళ దగ్గర లక్ష్మీదే ఉంటుంది అంటే మన కష్టం చేతుల్లో ఉంది అందున అరచేతుల్లో ఉంది అందున అరచేతి కొసల్లో ఉంది అరచేత కొసల్లో లక్ష్మీదేవి ఉందంటే ఒకటే లెక్క నువ్వు కష్టపడితే సంపద వస్తుంది కష్టపడడం నేర్చుకో ఇది పొద్దున్నే భారతీయులకి మన సంస్కృతి నేర్పిన పాఠం లేవగానే కష్టపడేటువంటి ఆలోచన చేయాలి పడుకొని అక్కడికే టీది అమ్మడం కాదు రోగిష్టి వెళ్ళాగా కరాగ్రే వసతి లక్ష్మి అంటే అదిగే మన వాళ్ళు గోల్డ్ కొరగద్దు అంటారు గోల్డ్ ఎందుకు కొరగద్దు అంటే లక్ష్మీదేవి ఉంటుంది నువ్వు కొరికితే ఆవిడ గాయం లక్ష్మీదేవి వైకుంఠంలో ఉంటుంది నీ గోళ్ళ దగ్గర ఉండాల్సిన కర్మ ఏం లేదు గోళ్లు ఎందుకు కొరగద్దు అంటారు ఏదైనా తిరిగినప్పుడు చేసినప్పుడు గోళ్ల మధ్యలో చెమట ఉంటుంది ఆ చెమట కారణంగా మట్టి చేరుతుంది నువ్వు గోల్డ్ గరికే అనుకో మట్టి కూడా లోపలికి ఎడుతుంది అప్పుడు అనారోగ్యాలు వస్తే క్రిములన్నీ లోపలికి ఎడతాయి అందుకని గోల్డ్ కొరగద్దు అన్నారు దాన్నే శని అని చెప్పారు మన హిందూ సంప్రదాయంలో శని అంటే అనారోగ్యం సౌభాగ్యం అంటే ఆరోగ్యం మించి అంతకుమించి కంగారు ఓ ఓ నమ్మకాలు పెంచుకుని అభిషేకాలు అన్ని చేసేసి విపరీతంగా గోళ్ళ చుట్టూ తిరిగేసి పట్టుకున్న శని వదిలేయాలి పట్టుకున్న శని వదిలేయాలి నీ ఆలోచనే పెద్ద శని వదిలించుకుంటే వదిలేస్తుంది శని నేను పట్టుకోవాలి నీ ఆలోచన నేను పట్టుకుంది ఆలోచననే వదిలించుకోవాలి అందుకని కరాగ్రే వసతి లక్ష్మి ఇంకో మాట విద్యార్థులకు బాగా ఉపయోగపడేది కరమధ్యే సరస్వతి చేతి మధ్యలో సరస్వతి దేవి ఉంటుందని చేతి మధ్యలో ఉండడం ఏమిటండి పూర్వం టాటాకు పుస్తకాలు ఉండేవి పెద్ద పెద్దవి ఆ పుస్తకాలు ఎలా పట్టుకుని చదివేవారు మామూలుగా మనం ఇలా తిరగేస్తే కుదరదు ఇలా అడ్డంగా ఉంటాయి అవి అవి ఎలా పట్టుకుని చదివేవారు అవి సరిగ్గా చేతి మధ్యలోనే పెట్టుకుంటారు ఇలాగ పట్టు పెట్టు పైగా ఇప్పటికి కూడా నిబంధన ఏమిటి అంటే జ్ఞాపక శక్తి మీకు చదివింది బాగా గుర్తుండాలి చదువు బాగా శ్రద్ధగా చదవాలి అంటే పుస్తకం అరచేతుల్లో పెట్టుకోవాలి స్మార్ట్ ఫోన్లో చూసి చదివితే ఏది జ్ఞాపకం ఉండదు కళ్ళు వాచిపోతాయి దెబ్బతింటాయి అచ్చు పుస్తకంలో చూసి చదివితే కొంత గుర్తుంటుంది కొంత నయం అంతకంటే కూడా గొప్పది అనుభవం మీద చెబుతున్నా అంతకంటే కూడా గొప్పది మీరు గుర్తుంచుకోవాలి పరీక్షల్లో వస్తుంది ముఖ్యమనే విషయాన్ని మీ చేతి దస్తూరితో మీరు వేరే నోట్స్లో రాసుకోవాలి ఆ నోట్స్ని చేతుల్లో పెట్టుకుని చదువుకుంటే పరీక్షల్లో మర్చిపోవడం అనేది జరగదండి విజయ సూత్రాల్లో ఇది మొదటిదిగా గుర్తుపెట్టుకో మీరు నోట్స్ రాసుకోవాలి విడిగా ఊరికి ఆలింది వన్ అండం ఓ పుస్తకం కొనియడం అందులో మళ్ళీ మాస్టర్ దగ్గరికి వెళ్ళి అందులో ఇంపార్టెంట్ అన్నాం మళ్ళీ ఇంపార్టెంట్ కూడా చెప్పుకో వెరీ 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 ఇంక వీరికి అర్థం లేదు ఇంకా ఈవేళ మాస్టర్ అంటే పాఠాలు చెప్పేవాడు కాదు కర్మగారు ఇంపార్టెంట్ చెప్పేవాడు అయ్యాడు అంటే మాస్టర్ జాతకాలు చెప్పేవాడు కింద తయారయ్యాడు ఇక్కడ పాఠం చెప్పేవాడు మాస్టర్ కాదు ఇంపార్టెంట్ చెప్పాలి మాస్టర్ ఇంపార్టెంట్ చెప్పడం మాస్టర్ బా అండి ఆలోచించండి పుస్తకంలో ఇంపార్టెంట్ కానిది ఉంటుందా ప్రపంచంలో అనేక విషయాలు ఉంటే మన పాఠం కింద కొన్ని విషయాలు పెట్టారంటే ఇంపార్టెంట్ కాబట్టే కదా పుస్తకం అంతా ఇంపార్టెంటే పుస్తకం అంతా ఇంపార్టెంటేనండి అందులో మళ్ళీ ఇంపార్టెంట్ ఏంటి బాబు రాజేంద్ర ప్రసాద్ భారత జాతికి మొదటి రాష్ట్రపతి మహానుభావుడు ఎంతటి మేధావి అంటే ఆయన ఆయన పదో తరగతి పరి ఎస్ఎస్ఎల్సి పరీక్షలు రాస్తూ ఉంటే అక్కడ ఇచ్చారట ఓ పది ప్రశ్నలు ఇచ్చాట పది ప్రశ్నలు ఇచ్చి ఈ క్రింది వారంలో ఏవేని ఆరింటికి జవాబులు వ్రాయము అన్నట్టు ఆయన ఏం చేశాడు తెలుసా పది రాసేసాడు రాసేసి ఈ క్రింది వారంలో ఏవేని ఆరింటికి మార్కులు వేసుకునము ఈజ్ ఇండియా దట్ ఈజ్ ఇండియా ఆయన చూపించండి అటువంటి వాడిని ఆ చదువు అది పది ప్రశ్నలకు రాసేసాడు ఆరింటికి రాయము అంటే మనమేం చేస్తాం మన తెలివితేటలు వేరుగా ఉంటాయి ఆరింటికి రాయమన్నారు ఇంకా ఐదే అయిందని కూర్చుంటాడు వీడు వీడు తెలివితేటలు అవి ఆరింటికంటే అర్థం కాలేదు వీడికి ఆరింటికి రాయమన్నారండి ఇంకా ఐదే అయింది నీ బొంద ఆరింటి వరకు కూర్చుంటే పరీక్ష ఉంటుందా ఆయన అలా ఆలోచించ ఆరింటికి రాయమని నువ్వు చెప్పేది పది ప్రశ్నలు ఇచ్చావు నాకు పది వచ్చును అని పది రాసేసి అదే సమయంలో ఏమేమి ఆరింటికి మార్కులు వేసుకున్నాం అంటే దిద్దే కూడా కింద పడిపోయాడు బాబు ఇదేం మేధావి అని ఆ రోజుల్లో చదువు అది ఆ రోజుల్లో మేధావులు అటు వాళ్ళు ఓ నెహ్రూ అనగా ఓ రాజేంద్ర ప్రసాద్ అనగా అంబేద్కర్ అనగా మహామేధావులుగా రాజ్యాంగ నిర్మాణం చేశారు అంటే ఎన్ని చదివారు ఎంత కష్టపడితే వచ్చింది అక్కడ అంబేద్కర్ అయితే దీపం కూడా లేని స్థితిలో వీధి దీపాలు కూర్చుని కూర్చొని చదువుకున్నారండి ఇవాళ ఫ్లడ్ లైట్లు పెట్టినా సరే మనం చదవలేకపోతున్నామే గంట గంటకే మనకు బోర్నబెట్టాలు బ్రూలు టానిక్కులు కావాలి మళ్ళీ అమ్మలిచ్చే గిఫ్ట్లు నాన్నలు ఇచ్చే గిఫ్ట్లు కావాలి గిఫ్ట్ ఉంటే కానీ చదువు రాదే మనకి అంబేద్కర్ మనకు ఎలా అర్థమవుతాడు దీపాలు ఎక్కడా లేకపోతే ఇటువంటి ఇటువంటివి కూడా కాదు గుడ్డి దీపాలు విధి దీపాల కింద కూర్చొని రాత్రి చదువుకున్నాడు ఆ మహానుభావుడు తెలుగులో పరవస్తు ఈశూరు కూడా అంతే గుళ్ళో దీపం దగ్గర కూర్చొని చదువుకున్నాడు చిన్న తెలుగు భాషకు వ్యాకరణం రచించాడు మహానుభావుడు గుళ్ళో దీపం దగ్గర చదువుకున్నాడు ఆయన ఎందుకంటే గుళ్ళో దీపం ఆర్పేవారు కాదు అందుకని గుళ్ళో దీపం దగ్గర చదువుకున్నాడు అలా కష్టపడ్డారు అందుకని కర కరమధ్యయ సరస్వతి శ్రద్ధ పుస్తక శ్రద్ధ పుస్తకాన్ని శ్రద్ధగా చేతుల్లో పెట్టుకుని చదివితే వస్తుంది కంప్యూటర్ తెర మీద ఎల్ఈడి తెర మీద తెర ఎల్సిడి తెర మీద స్మార్ట్ ఫోన్ తెర మీద చదివితే ఇది కళ్ళు వాచిపోతాయి అందుకని కరమధ్యే సరస్వతి నీకు చదువు బాగా రావాలంటే పుస్తకాన్ని దగ్గర పెట్టుకో ఇంకో మాట ఆశ్చర్యకరమైన మాట కరమూలే స్థిత గౌరీ గౌరీ అంటే పార్వతీదేవి ఆవిడ దేనికి సింబల్ అండి సంకేతం లక్ష్మీదేవి సంపదకి సంకేతం సరస్వతి విద్యకు సంకేతం గౌరీదేవి శారీరక శక్తికి సంకేతం ఫిజికల్ స్ట్రెంగ్త్ అందుకే అమ్మవారిని పల్లెటూళ్ళలో జాతర చేసేటప్పుడు శక్తి అంటారు సరస్వతీదేవిని అనరో లక్ష్మీదేవిని అనరో పార్వతీదేవిని మాత్రం ముచ్చాలమ్మ పోలేరమ్మ ఆ పేరు మీద శక్తి అంటారు శక్తి జాతర అంటారు శక్తి అంటే శారీరక శక్తి శక్తి ఎక్కడుందంటే మనిషి శరీరంలో తెలిసి ఎనర్జీ పాయింట్స్ ఎనర్జీ పాయింట్స్ కేంద్రాలన్నీ ఎక్కడెక్కు ఉంటాయి ఉంటాయంటే మన శరీరం మొత్తం మీద శక్తి కేంద్రం అరచేతి కింది భాగం మూల భాగం దానికి లెక్క ఉంటుంది తెలుసా మనం నడుస్తూ నడుస్తూ పడ్డాం అనుకోండి ఎక్కడ ఆనుకుని లేస్తాం మోకాల మీద ఆనుకోం పగిలిపోతుంది మోచేతి మీద కూడా ఆనుకో జిల్లు అంటుంది అరచేతి మీద ఆనుకూలు లేస్తాం అరచేతి మీద కూడా కింది భాగంలో ఆనుకూలు లేస్తాం అంచేత కరమూలే స్థిత గౌరీ అంటే నీ శక్తి అంతా నీ అరచేతి మూలంలో ఉంది నువ్వు కింద పడితే లేవడానికి నీ బలం మీద ఆధారపడు పక్కవాడి బలం మీద కాదు ఖచ్చితంగా నీ బలం మీద నువ్వు ఆధారపడాలి ఈ రకంగా భారత జాతి హిందూ ధర్మం రూపంలో ఒకే ఒక సంస్కృత శ్లోకంలో పొద్దున్న లేవగానే ఈ చేతి గోడలో లక్ష్మీదేవి ఉందయా మధ్యలో సరస్వతి ఉందయ్యా చేతి మూలంలో సర గౌరీదేవి ఉందయా అని చెప్పడం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని విశ్వాసాన్ని కలిగించిందా లేదా విజయ సూత్రంలో ఇది ఎంత ముఖ్యమండి మరే జాతిలో మరే మతంలో మరే ధర్మంలో ఇలా చెప్పడం మీరు చూస్తారా ఎక్కడైనా అది భారతదేశం అది భారతీయ సంస్కృతి నీ చేతిలో ఉందంతా వెరసేమిటి ముగ్గురు దేవతలు నీ చేతిలో ఉన్నారంటే నీ చేతిలో ఉంది నీ జీవితం సరిగ్గా వివేకానందులు చెప్పిన మాట యువర్ డెస్టినీ ఈజ్ యువర్ హ్యాండ్స్ నీ విధి నీ చేతుల్లో ఉంది నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది నువ్వు నిర్మాణం చేసుకోనాడు ఆ మహానుభావుడు మనం ఇవాళ ఎలా తయారయ్యాం భక్తి ఎలా మారింది అంటే మొత్తం జ్యోతిష్యాలు ముహూర్తాలు వాస్తులు విపరీతంగా పెరిగిపోయినాయి ఏమొచ్చినా విపరీతంగా మామూలుగా ఇంకా దేవుడు ఎందుకు నిజమైన భక్తి లేదు మనకి కోరికనే కావాలి ఎంతసేపు